Hi friends, welcome to my channel Ramadevi's Colourful Life. మా పాపదైతే బర్త్డే అయిందండి. నేనైతే బర్త్డేకి రవ్వ లడ్డు చేశాను. అవి ఎలా చేశానో మీకు ఒక్కసారి చూపిస్తానండి. నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి, స్మూత్గా సాఫ్ట్గా. సేమ్ హోటల్ మార్వాడి హోటల్లో కోవా అయితే ఎలా ఉంటుందో అలా ఉంటాయండి. నేను చేసిన విధంగా అయితే మీరు చూపించిన విధంగా అయితే మీరు చేయండి. చూడండి, కొబ్బరి అండి. ఫస్ట్ అయితే కొబ్బరి తీసుకోవాలి. ఒక త్రీ కొబ్బరి అయితే తీసుకోవాలి, ఒక త్రీ పీసెస్. చూడండి, పైన ఈ రెడ్ కలరు పొట్టు మొత్తం తీసేయాలి అండి. ఎందుకంటే అది తీసేస్తే మనకి కాఫ్ రాదండి, దాంతోనే కాఫ్ వస్తుంది పడని వాళ్ళకైతే. చాలా బాగా వస్తాయండి దీంతోనైతే. చూడండి, నేనైతే ఎలా అయితే తీస్తున్నానో మొత్తం దానిపైన చెక్క అంతా తీసేయాలి. రెడ్ కలర్ చెక్కు చెక్కు మొత్తం తీసేసి ఇలా ఇలా అయితే చేసుకోవాలి. నేనైతే ఒక త్రీ తీసుకున్నానండి కేజీ రవ్వకి. మీరు హాఫ్ కేజీకి టూ అయినా పర్వాలేదు, మన ఇష్టం, ఎన్నైనా పర్వాలేదు. నేనైతే ఇంట్లో త్రీ ఉంటే త్రీ అయితే తీసుకున్నాను. ఎండు కొబ్బరి ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కాదు. చూడండి, ఇట్లా చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని మిక్సీలో వేసి పౌడర్ చేయాలండి. పౌడర్ చేసుకోవాలి. ఇట్లా ఫస్ట్ అయితే మనం చిన్న చిన్న పీసులు అయితే కట్ చేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మేమైతే ఎప్పుడైనా బర్త్డేలకు ఇలాగే చేసుకుంటామండి. స్వీట్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం. చూడండి, బొంబాయి రవ్వ అండి, సూజీ రవ్వ అంటారు కదా, బొంబాయి రవ్వ కేజీ అయితే తీసుకున్నాను నేను. కేజీ రవ్వ తీసుకున్న తర్వాత అదైతే పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే మిక్సీ బౌల్లో కొబ్బరి వేసి మిక్సీ పౌడర్ చేసుకోవాలి. ఈ కొబ్బరి మిక్సీలో వేసి కొబ్బరి పౌడర్ వేసుకోవాలి. చూడండి ఎట్లా అయిందో పౌడర్, ఎంత తెల్ల కోకోనట్ పౌడర్ ఎంత తెల్లగా ఎంత బాగుందండి, వైట్ కలర్గా. అందులో రెడ్ రెడ్గా అవన్నీ ఏం కనిపించకుండా మనం షాప్లో అయితే కొనుక్కొచ్చుకుంటే ఎలా ఉంటుందో కొబ్బరి పౌడర్ అలాగే ఉంది. ఫస్ట్ అయితే కడాయి పెట్టుకోవాలండి. ఒక మందపాటి కడాయి పెట్టుకున్న తర్వాత మనం ఇది నెయ్యి అయితే వేసుకోవాలి. మంచి నెయ్యి వేసుకోవాలి అండి. ఈ డాల్డా కానీ అవన్నీ అట్లా ఏమి వేయద్దు. నేనైతే ఇదే వాడతాను ఎప్పుడైనా కూడా, జిఆర్బి నెయ్యి వాడతానండి. అది గేదె నెయ్యి అన్నమాట, ఆవుది కాదు. ఆవుదైతే కొంచెం స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది, ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, రవ్వనైతే ఆయిల్ సారీ ఆయిల్ కాదు, నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని అయితే వేయించేసుకోవాలి. మంచి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్, రెడ్ కలర్, కొంచెం లైట్గా రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చిన్న మంట మీద వేయించాలండి, బాగా పెద్దగా కాకుండా చాలా బాగుంటుంది. ఇట్లా రెడ్ కలర్ వచ్చేటట్టు వేయించుకున్న తర్వాత తీసి కొబ్బరి పౌడర్ కూడా అందులో కలిపేయాలి.
ఇప్పుడైతే ఇప్పటిదాకా మనం చేసుకున్న కోకోనట్ పౌడర్ అయితే ఉంటుంది కదా, అందులోనే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని వేడి దాంట్లోనే వేయాలి, చల్ల దాంట్లో కాదు. అది వేయించొద్దండి, వేయించితే కొంచెం గట్టిగా అయిపోతుంది కొబ్బరి. అందుకని చెప్పేసి నేను ఇందులోనే ఇట్లా కలిపేసుకున్నాను. కొంతమంది అయితే పాలు పోసి చేస్తారు, పాలు కానీ చక్కెర మిక్సీ పెట్టి పట్టి అందులో పోస్తారు. అట్లా కాదండి, నేను చేసేది పాకం బట్టి చేస్తున్నా అండి. ఇది పాకం అండి, రవ్వ లడ్డు పాకం. చూడండి, ఒక కేజీ రవ్వకైతే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ వేసుకోవాలి. టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. ఒక చిన్న చెంబు మన ఇంట్లో ఉంటుంది కదా, అంటే పావు లీటర్ అంటారు కదా, పావు లీటర్ అయితే వాటర్ వేసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే రవ్వ లడ్డుకు కొంచెం ఎక్కువనే పడతాయి వాటరు, వేరే లడ్డులాగా కాదు. ఎందుకంటే ఇది వేయించుతాం కదా, వేయించిన రవ్వ కాబట్టి కొంచెం పాకం ఎక్కువ పడుతుంది. చూడండి, నేనైతే పావు లీటర్ నీళ్ళైతే పోసాను. పోసిన తర్వాత చక్కెర అంతా కరిగిపోయిన తర్వాత విలాచి పౌడర్ అండి. చూడండి, నేనైతే ఎప్పుడైనా విలాచి పౌడర్ చేసి పెట్టుకుంటాను, ఎప్పుడైనా నాకు యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను మంచిగా పౌడర్ చేసుకొని పెట్టుకుంటాను. పౌడర్ వేసేటప్పుడు కొంచెం చక్కెర వేసి పట్టాలండి, అట్లయితే పౌడర్ మంచిగా వస్తుంది. విలాచి అది మనము ఎందులో వేసినా కూడా మంచిగా కలిసిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్, స్మెల్ కూడా మంచిగా వస్తుంది, ఫ్లేవర్ కూడా బాగా వస్తుందండి. ఇట్లా దంచి వేస్తే వక్కలు వక్కలు ఉంటాయి కాబట్టి అట్లా చేయొద్దు. చూడండి, నేను చూపించిన విధంగా పాకం అయితే చేసుకోండి. బాగా ముదురు పాకం అయితే రావద్దు, ఇట్లా తీగ పాకం రావాలండి. నేనైతే చూపించిన విధంగా తీగ పాకం, లైట్గా తీగ పాకం వచ్చిన తర్వాత విలాచి పౌడర్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు, రెండు స్పూన్లు అయితే మంచిగా ఫుల్గా వేయాలి. వేసిన తర్వాత పాకం చూసుకోవాలండి మనము, ముదురనియద్దు. పాకం ముదిరితే మాత్రం రవ్వ లడ్డు గట్టిగా అయిపోతుంది, గోడకేసి కొట్టినా కూడా పగలదు. తర్వాత ఈమె చూపించిన చేస్తే ఇలా ఉన్నాయి అనుకుంటా చూడండి, వాళ్ళ తీగ చిన్నగా తీగ రావాలి అంతే అండి. ఆ తీగ వచ్చిందంటే ఇక కథం. అందులో వేసేసి ఈ రవ్వ అయితే అందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటా ఉండలు కట్టకుండా కలిపేసుకోవాలి. అసలు మీరు తింటే మర్చిపోరండి ఇక అసలు ఎలా ఉంటాయి అనేది నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి చేసుకొని తిని చూడండి ఎంత బాగుంటాయో. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. నేను ఎప్పుడైనా ఇలాగే చేస్తాను, నేను పాలు పోసి అవన్నీ పోసి చెయ్యను, పాకం పట్టిన తర్వాతనే చేస్తాను. ఎంత బాగుంటాయంటే మన ఇంట్లో పిల్లల బర్త్డేలు కానీ మ్యారేజ్ డేలు కానీ చిన్న చిన్న పండుగల అకేషన్స్ అవి ఏమన్నా ఉంటే ఈ రవ్వ లడ్డు చేసుకొని స్వీట్స్ ఇంట్లో చేసుకొని అందరికి ఇస్తే చాలా రుచిగా ఉన్నాయంటారండి. నేనైతే చాలా బాగా చేశానండి. అందరూ మా ఫ్రెండ్స్ కానీ అందరూ అందరికి ఇస్తే చాలా బాగున్నాయని చాలామంది అన్నారండి. ఒక్కరు కూడా అసలు బాగాలేవు అనేది లేదే లేదు.
కేజీ రవ్వకి కేజీ షుగర్ అండి. మీరు స్వీట్ తినను అనుకునే వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి, మరీ తక్కువ వేయొద్దు. ఒక చిన్న గ్లాస్ అట్లా తీసి కేజీ పోయండి. నేనైతే కేజీ రవ్వకి కేజీ షుగర్ వేసానండి. కొలత కూడా కరెక్ట్గా ఉంటుంది మీకు, మా పాకం కూడా మంచిగా సరిపోతుంది. చూడండి, ఇట్లా మనం కలిపేటప్పుడు ఇట్లా జారు జారుగానే ఉండాలి. పాకం బట్టి కలిపేటప్పుడు గట్టిగా, తర్వాత ఒక పది నిమిషాల తర్వాత చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది. గట్టిగా అంటే మరీ గట్టిగా ఏం కాదు, మనం లడ్డు చేసుకునే విధంగా అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నేను చెప్ చూపించిన విధంగా కలపండి. ఎంత బాగుంటాయి అంటే చాలా బాగుంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు నేను చూపించిన విధంగా అయితే చేసుకోండి. డెకరేషన్ కోసం బాదం పప్పు అండి. డెకరేషన్ మన హోటల్ లాగా, హోటల్లో అయితే ఎలా ఉంటాయో అచ్చం అలాగే ఉంటాయి. మీరు చేసుకొని చూడండి. కాకపోతే నేను చెప్పిన మాట అబద్ధం అయితే మీరు ఒకసారి ట్రై చేయండి. చూడండి, కొంచెం చల్లగా అయిన తర్వాత ఎలా అయిందో. ఇప్పుడైతే లడ్డు ఈజీగా మనం చుట్టుకోవచ్చు. లడ్డు చుట్టుకోవాలంటే ఒక ఒక ప్లేట్లో ఒక కవర్ వేసుకోవాలండి, ఎందుకంటే ప్లేట్ కతుక్కోకుండా ఉంటావు. మంచిగా మనము నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి చేతికి. నేనైతే ఏం అప్లై చేసుకోలేదు, అందులో వేసిన నెయ్యితోనే లడ్డు వస్తుందండి. చూడండి, నేనైతే ఎలా చేస్తున్నానో లడ్డూలు. వన్ మంత్ వరకు నిల్వ ఉంటాయండి లడ్డూలు, అస్సలు ఖరాబ్ కావు. అదే మనం పాలు పోసి అవి ఇవి పోసి చేసినాం అనుకో, అవి ఒక ఫోర్ డేస్ త్రీ డేస్ కంటే ఎక్కువ ఉండవు, స్మెల్ వస్తూ ఉంటాయి. ఇవైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఎంత బాగా వచ్చిందో, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి లడ్డు. చాలా సాఫ్ట్గా ఉంటుంది తిన్నా కూడా. మనం ఇంట్లో న్యాచురల్గా చేసుకుంటే ఏదైనా బాగుంటుందండి. బయట కొనుక్కొచ్చుకున్నవి వాళ్ళు అట్లా ఎట్లా చేస్తారో మనకు తెలియదు, ఏ విధంగా అయితే చేస్తారో మనం చూడం కాబట్టి మనము మనం ఇంట్లో అయితే నీట్గా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి, దేవుడికి కూడా పెట్టుకోవచ్చు. మనం ఇంట్లో తెచ్చినవి బాదం పప్పు అన్ని ముక్కలు ముక్కలు చేసుకోవాలండి. ముక్కలు ముక్కలు చేసుకున్న తర్వాత మనమైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా డెకరేషన్ కోసం పెట్టుకోవాలి. చాలా బాగా కనబడతాయి, చూసే చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి. చాలా చాలా బాగుంటాయండి. మా ఇంట్లో అందరైతే తినేసి చాలా బాగున్నాయి అన్నారండి. మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి లడ్డూలు ఇలా ఉన్నాక ఎందుకు తినరండి? అసలు తినాలనిపిస్తుందా లేదా మీకు నేను చూపిస్తుంటే? ఎందుకంటే ఒకసారి ట్రై చేయరాదండి. కేజీ కాకపోయినా కనీసం కొంచెం కొంచెమైనా ఒకసారి ట్రై చేసుకొని చూడండి. మనకి కేజీకి పావు లీటర్ నీళ్ళు అండి, దాన్ని బట్టి మీరు కొంచెం తక్కువ చేసి పోసుకోవచ్చు, తక్కువ రవ్వ అయినా కూడా. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఎంత బాగున్నాయో చూడ్డానికి, కలర్ఫుల్గా వైట్గా ఎంత బాగున్నాయండి. ఫంక్షన్లో కానీ ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు కానీ మనం ఇలా చేసి పెడితే మాత్రం చాలా చాలా ఇష్టంగా తింటారండి. మేమైతే పిల్లల బర్త్డేలకు కానీ మ్యారేజ్ డేలకు కానీ దేనికైనా కానీ నేను ఇంట్లోనే చేస్తాను, బయట నుంచి స్వీట్స్ తెప్పియను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉంటే మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.